సంతోషమయ్యా మీరు కష్టపడుతున్నారు శ్రమ చేస్తున్నారు మంచి బిల్డింగ్లు కడుతున్నారు మీరు కట్టేది బిల్డింగ్లే కాదు దేశ సంపద సృష్టిస్తున్నారు రాష్ట్ర అభివృద్ధికి దోహదం చేస్తున్నారు ఈ రోజు మీ యొక్క కష్టం నేను చూశాను ఐదు సంవత్సరాల ఇసుక కూడా లేకుండా చాలా కన్స్ట్రక్షన్ మొత్తం ఆగిపోయింది చాలా మంది నిర్మాణ కార్మికులు దెబ్బతిన్నారు ఇప్పుడు దానికి కూడా నేను వచ్చినప్పుడు ఇంత మును ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఒకటిన్నర రెండు పర్సెంట్ డబ్బులు కూడా ప్రభుత్వం కాంట్రాక్ట్ నుంచి డబ్బులు సేకరించి మీకు భవన్ నిర్మాణ కార్మికులకు వెల్ఫేర్ ఫండ్ కోసం ఖర్చు పెడుతున్నాం దాంట్లో కూడా కొంత డబ్బులు ఉంది ఇప్పుడు మీరు చెప్పారు సెంటరింగ్ సమానం కావాలని అవన్నీ ఇప్పిస్తాను అదే మనం గేదెలు పట్టుకుంటా ఉన్నారు అది కూడా వర్కౌట్ చేద్దాం ఏమేం చేయాలో చేద్దాం అని చెప్తాను అన్ని విషయాలు నీ విషయం కూడా మాట్లాడి నేను కలెక్టర్కి ఆదేశాలు ఇస్తాను చెప్పి చేయిస్తాను ఇల్లుగా ఇస్తాను ఇంటి జాగా ఇప్పించి ఇల్లు జాగా కూడా ఇమ్మంటాను ఇచ్చి అన్ని చేస్తాను రండి